చిరంజీవి, శ్రీదేవి నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి కథ సినిమా ఉంది చూసారా? మీలో ఎంతమందికి ఆ స్టోరీ తెలుసు? అయితే నేను అలాంటి ఒక బ్యూటిఫుల్ గుఫాని నేను చూసానన్నమాట. నాకైతే ఇంకా కొంచెం సేపట్లో శ్రీదేవి దిగుతదేమో పైనుంచి అనిపించింది. అంత బ్యూటిఫుల్గా అనిపించింది. అయితే నేను రీసెంట్గా వియత్నాం వెళ్ళాను. వియత్నాంలో మేము ఇక్కడ గుహాస్ చూసాము. ఆ గుహలో ఇలాంటి డెకరేషన్స్ అవన్నీ జరిగాయన్నమాట. అక్కడ గుహ లోపల లైటింగ్స్ కానీ అవి ఇవన్నీ డెకరేషన్స్ చాలా బాగా చేశారు. సో నాకు అవి చూస్తున్నంత సేపు నాకు ఆ మూవీ, శ్రీదేవి దిగడం, వాళ్ళందరూ అయితే మూవీ తీసింది అయితే ఇక్కడ కాదు, వియత్నాంలో కాదు, మన దగ్గరే మన అరకులోనే తీశారు మూవీ. కానీ నాకు అక్కడ గుఫ చూస్తున్నంత సేపు ఇంకా శ్రీదేవి దిగొస్తున్నట్టు ఆ పింక్ డ్రెస్లో అలానే అనిపించింది. అండ్ మీరు ఇంకా ఇలాంటి వీడియోస్ గురించి చ- చూడాలి అని అనుకున్నా అండ్ మొత్తం వీడియో చూడాలి అని అనుకున్నా నేను కింద లింక్లో ఇచ్చాను. So don't forget to like, share and subscribe for Smile with Sowmya. Bye.